ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా షర్మిల గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆమె చేసే కమెంట్స్, ఆమె చేసే విమర్శలు చూస్తూ ఉంటే నాకు ప్రతిసారి ఒకటే అనిపిస్తుంది, అసలు పిల్లలు ఎవరు లేని స్కూల్లో, పిల్లలు ఎవరు లేని ఒక పాడుపడ్డ స్కూల్లో పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్లు పెట్టి పాఠాలు బోధించినట్లుగా ఉంటుంది. ఆమె మాట్లాడిన ప్రతిసారి పిల్లలు ఎవరు లేరు, ఆ స్కూల్ పాడుపడ్డది, ఈమెమో పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్లు పెట్టి అరుస్తూ ఉంటుంది. ఆమె పార్టీకి వచ్చే స్పందన, దానికి ఉన్నటువంటి రెస్పాన్సు, దానికంటే పార్టీకి, ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీకి ఆడ జనం ఎవరన్నా వస్తారా, ఆమె చుట్టూ నలుగురు కూర్చోవడం తప్ప. పోనీ ఆమె చేసే విమర్శలు బాబోయ్ ఆకాశాన్ని అంటుతూ ఉంటాయి, ఏమేమో మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆమె ఒకరే మాట్లాడితే బాగోదు జగన్మోహన్ రెడ్డి గారి మీద అని చెప్పి అనుకున్నారేమో కానీ ఇప్పుడు కేవీపీ రామచంద్రరావు గారు కూడా లైన్లోకి వచ్చి ఆయన కూడా ఓ చాలా కీలక, అంటే కీలకని కాదు కానీ ఆయన కూడా చాలా ఘాటుగానే మాట్లాడుతూ ఉన్నారు. ఆ పెద్ద మనిషి ఏమంటారంటే, అసలు బీజేపీకి జగన్కి విడదీయలేని బంధం ఉంది అని, అందుకనే అన్ని రాష్ట్రాల్లోనూ మంత్రులను ఈడీ అరెస్టు చేస్తూ ఉందట, ఆంధ్రప్రదేశ్లో మంత్రులను మాత్రం ఈడీ అరెస్టు చేయడం లేదట. అవునా? అన్ని రాష్ట్రాలు అరెస్టు చేస్తున్నారా? ఆహా, ఆమె తెలంగాణలో చేసిరా? చేసినారా? ఏ రాష్ట్రంలో చేశారని, అసలు ఎందుకు చేయాలని ఈడీ ఎవరి మీద కేసులు పెట్టింది ఆంధ్రప్రదేశ్లో? దేని మీద పెట్టాలి? అది కూడా పెద్ద మనిషి చెబుతూ ఉన్నారు. దేని మీద పెట్టాలట? ఇసుక, మద్యం మాఫియా రాజ్యం ఏలుతూ ఉంటే పోలవరాన్ని అటకెక్కించేసి జగన్ దాన్ని ఏటీఎంలో వాడుకుంటుంటే చూస్తూ ఎందుకున్నారు? జగన్ చేసే అవినీతిలో వాటాలు బీజేపీకి కూడా ఉన్నాయా అని అడుగుతున్నారు. ఓ మంచిగా గట్టిగానే అడుగుతున్నారు. అంతే అనట్లేదు, తల్లిని చెల్లిని సోషల్ మీడియాలో తిడుతూ పోస్టులు పెడుతూ ఉంటే చూస్తూ ఖాళీగా ఊరుకుంటాడా? తల్లిని చెల్లిని సంరక్షించలేని అసమర్థుడు అంటున్నాడు. తల్లిని చెల్లిని సంరక్షించలేని అసమర్థుడు అని. తల్లిని ఎవరన్నారో నాకు అర్థం కావట్లేదు. ఎవరన్నా ఎప్పుడన్నా అన్నారా? నా దృష్టికి రాలే. విజయమ్మ గారిని ఏమంటారు, ఆ మేడం మీద విమర్శలు చేసి అంత దారుణంగా పోస్టులు, హే నేనైతే ఎక్కడ చూడలే. ఎందుకంటే నేను కాకుండా మా టీం అన్న చూస్తే చెప్తారు కదా, what is what, ప్రతిదీ దృష్టికి అయితే తీసుకొని వస్తారు. మేము ఎక్కడ చూడలే. షర్మిల గారిని అంటారా? షర్మిల గారు అనే దాంతో పోలిస్తే నాకు తెలిసి ఇటు సైడ్ వాళ్ళు విమర్శించేది పట్టించుకొని పట్టించుకున్నట్లే. సరే, ఎవరైనా ఎక్స్ట్రీమ్ విమర్శిస్తున్నారు అని అంటే షర్మిల గారిని కాదు, పెద్ద పెద్ద వాళ్ళనే కాదు, షర్మిల గారిని కాదు, భారతమ్మ గారిని కాదు, బ్రాహ్మణి గారిని కాదు, భువనేశ్వరి గారిని కాదు, ఎవ వీళ్ళ ఎవరిని కాదు, సామాన్యుల్ని ఎక్స్ట్రీమ్ విమర్శించినా కూడా మనలాంటి వాళ్ళమైతే అసలు చూస్తూ ఊరుకోం. ఎవరు ఊరుకోకూడదు కూడా ఎక్స్ట్రీమ్ వెళ్తే. అండ్ విమర్శలు అంటారా, షర్మిల గారు చేసే విమర్శలతోటి చేస్తారు కదా. తెలంగాణలో పోయి ఆంధ్రలోకి వచ్చి మాట్లాడిన మాటలని ట్రోల్ చేస్తారు, సర్వసాధారణం. మరి కేవీపీ రామచంద్రరావు గారికి బాగా కోపం వచ్చినట్లుంది. జగన్మోహన్ రెడ్డి గారిని అసమర్థుడని, అవినీతిపరుడని, బీజేపీకి అవినీతిలో వాటాలు ఇస్తున్నారని రకరకాలుగా మాట్లాడుతున్నారు. మరి.